అండ్ ఇంకోండి, ఇందాకే వచ్చాను, మళ్ళీ వద్ద మళ్ళీ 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 వద్దాం అనిపిస్తుంది నాకు. ఇదిగోండి టీవీ చూసారా, టీవీ అండ్ వాటర్ బాటిల్స్, ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయి. మనం కూర్చుందాం, ఏ మనకు పోయిందే ఉంది, ఎవరు లేరు కదా, శుభ్రం కూర్చుందాం. సో నాకైతే
సో కనిపిస్తుంది కదా మీకు, ఇదంతా ఎడారి అనమాట. ఎవరు ఒక్కరు కూడా ఉండరు. ఇదైతే ఎంట్రన్స్, లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి. కనిపించే వాటిని కైమలు అంటారనమాట. సో కనిపిస్తున్నాయి కదా అన్నీ, సో కైమలు అంటారు వీటిని, జాగ్రత్తగా చూడండి. అండ్ చూపిస్తాను చూడండి, లోపలికి వెళ్ళి మొత్తం చూపిస్తాను. మీకు ఒక ట్విస్ట్ కూడా ఉంటుంది దీంట్లో, అదేంటో లాస్ట్లో చెప్తాను చూడండి. అండ్ మేము వచ్చిన కార్ అదనమాట. అండ్ అక్కడ మీకు రేక్ షెడ్ కనిపిస్తుంది చూసారా, అదే ట్విస్ట్ అనమాట. లాస్ట్లో చూపిస్తాను చూడండి అదేంటన్నది. అండ్ ఇక్కడ వాళ్ళు ఆడుకోవడానికి చాలా రకాలైతే ఉంటాయి, అది చూపిస్తాను చూడండి. అండ్ ఇది వాలీబాల్ కోర్ట్ అనమాట. ఇక్కడైతే గేమ్స్ కూడా ఆడుకుంటారు వీళ్ళు. అండ్ లోపలికి వెళ్ళి మీకు ఇది కనిపిస్తుంది కదా, సో అన్నయ్య దాంట్లో ఉంటాడు అనమాట. ఇక్కడ వర్క్ చేసే అన్నయ్య దాంట్లో అయితే ఉంటాడు. అండ్ మనం లోపలికి వెళ్ళి చూద్దాం ఇంకా ఏమున్నాయి ఏంటి అని. ఇది మీకు ఎలా అనిపిస్తుంది? ఇది చర్చిల దగ్గర బయట క్రిస్మస్ టైంలో పెడతారు కదా, సో అదే ట్విస్ట్ అనమాట. నేను తర్వాత చెప్తాను. ఇది క్రిస్మస్ టైంలో పెడతారు చూసారా, సో దానికిలా ఉంది కదా. అండ్ లోపలికి వెళ్ళి చూపిస్తాను సిట్టింగ్ ఎలా ఉంది అనేది. వీళ్ళైతే ఇలాంటి ప్లేస్లు మెయిన్ ఇల్లు డిజైన్ చేసుకుని పెట్టుకుంటారనమాట. అండ్ లైటింగ్తో సహా ఇక్కడ kuwait వాళ్ళు ఎక్కువగా లైటింగ్ అనేది చాలా ఇష్టపడతారనమాట, లైటింగ్తో ఉండడానికి. సో చూసారు కదా సిట్టింగ్ది. సో వీళ్ళందరూ ఇక్కడ కూర్చుంటారు. అండ్ మెయిన్ ఎంజాయ్ చేయడానికి మాత్రం ఇలాంటి ప్లేస్లు డిసెంబర్లో అయితే బాగా వస్తారనమాట వీళ్ళు. అండ్ చలికాలంలో బాగా వచ్చి ఎంజాయ్ చేస్తారనమాట. సో చూస్తున్నారు కదా, ఈ డోర్ అయితే మనం క్లోజ్ చేసేసి ఇంకా కనుమ చూపిస్తాను చూడండి. లోపలికి వెళ్ళి కైమా అంటే ఏంటి అండ్ మీకు చూపిస్తాను లోపల ఎలా ఉంటుంది అని చెప్పేసి. ఓకేనా, అసలు చూద్దాం ఒకసారి, ఎలా వెళ్దాం, వెళ్ళి ఒకసారి చూద్దాం అసలు ఏంటి కథ ఎలా ఉంది అని. ఇదైతే చిన్నపిల్లాడు కూడా ఆడుకోవడానికి అయితే మంచి ప్లేస్ అనమాట ఇది. ఇది లోపల చూసారా గ్రాస్ లాంటిది, మ్యాట్లు ఉంటాయి కదా మన ఇంటి దగ్గర, సో అలాంటిది అనమాట. సో కనిపిస్తుంది కదా మొత్తం అంతా ఎల్లో కలర్, లోపలంతా ఎల్లో కలర్ కింద ఉంది. ఇక్కడ లోపల ఉంటే ఎంత వేడిగా ఉంటుందంటే బయట మహా చలి కూడా రాదు, అసలు చలి కూడా పెట్టదనమాట. సో చూపిస్తాను, ఇంకోటి కూడా ఉన్నది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ నేను ఒకటి చూపిస్తాను మీకు. అది ఇప్పుడు kuwait ఇంట్లో వాళ్ళకి చాలామందికి ఇది ఉందా లేదా తెలుసుకుని అప్పుడు ఇంటికి రండి అని చెప్పేసి అంటారు. అదేంటన్నది లోపలికి వెళ్ళి చూపిస్తాను చూడండి ఒకసారి. సో కనిపిస్తుంది కదా మీకు లైటింగ్స్ లైన్లు కానీ అవన్నీ. సో లోపలికి వెళ్ళి ఒకటి చూద్దాం అది ఎలా ఉంది అని చెప్పేసి, సరేనా, వెళ్దాం. సో దీన్ని దివానా అంటారనమాట. మీ kuwait ఇంట్లో వాళ్ళు చాలామంది దివానా ఉందా లేదా అని చెప్పేసి చాలామంది అడిగి రండి అని చెప్పేసి అంటారు కదా, సో అదనమాట. ఇది kuwait ఎడారిలో చాలామంది చాలామంది పడతారు దీంట్లో. ఎంతమంది పడతారు అనేది కామెంట్ చేయండి. మనం ఏంటంటే ఇంటి దగ్గర ఉంటే ఎలాంటి ఎంజాయ్ చేస్తాం అది కూడా కామెంట్ చేయండి. అండ్ చూసారు కదా ఎలా ఉందో, చాలామంది అయితే ఉంటారనమాట. ఇదైతే చాయ్ గవ్వ కాచుకుంటారు. ఇదైతే ఇసుక హీట్ ఎక్కుతుంది అనమాట. సో దాంతో చాయ్ గవ్వ.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదైతే దివానా అనమాట. ఇదిగోండి వీళ్ళైతే ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తారు. ఇదిగోండి ఇదంతా దివానా. ఇక్కడైతే ఛాయ్ అది కాచుకుంటూ ఉంటారు. అండ్ బయట కూడా చూపిస్తాను చూడండి.
సో చూసారా, ఇదిగోండి ఇదే ఎడారిలో వీళ్ళు ఎంజాయ్ చేసే ప్లేస్ ఏంటనుకున్నారు, ఇదే అనమాట. వీళ్ళకి ప్రత్యేకంగా జనరేటర్లు ఉంటాయి అన్నమాట. సో జనరేటర్లు అన్నీ ఉంటాయి. సో ఇంకా వీళ్ళకి కరెంటు ప్రాబ్లం అలాంటిది ఏమి ఉండదు. ఇంకోండి చూసారా, సో కనపడుతుందా మొత్తం మీకు? సో మా మామయ్యకి అయితే మెయిన్ thanks చెప్పాలి, ఎందుకంటే నన్ను చాలా దూరం అయితే తీసుకొచ్చారనమాట. ఇంత దూరం తీసుకొచ్చి నన్ను చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంతలా సపోర్ట్ చేస్తారని నేను ఎప్పుడు అనుకోలేదు. అండ్ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎంత దూరమైనా నా కోసం వచ్చి నా వీడియోస్ కోసం చాలా కష్టపడుతున్నారు అనమాట. సో చూడండి ఇదంతా దివానా. సో చూసారు కదా దివానా అయితే ఎలా ఉందో. వీళ్ళు ఎక్కువ నైట్ టైము ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేయడానికి అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, మనకన్నా దారుణంగా ఎంజాయ్ చేస్తారు. సో చూడండి నేను కూడా పడుకుని కూర్చొని చూస్తున్నాను. సో చూసారా, సో ఇదనమాట వీళ్ళు ఎంజాయ్ చేసే ప్లేసెస్. సో కనపడుతుందా, ఇంకోండి వీళ్ళు ఎంజాయ్ చేసే ప్లేస్ అయితే ఇదనమాట. వీళ్ళు బీచ్ పక్కనే ఉంటుంది అనమాట ఇది అనేది. కైమాలు అంటారు వీటిని, టెంట్లు వేసుకుని ఉంటారు అని చెప్పేసి చాలా మంది వింటూ ఉంటారు కదా. సో ఇవన్నీ ఇక్కడ వర్క్ చేసే అన్న అనమాట. సో ఇంకోండి బెంచ్లు, అండ్ వీళ్ళు ఇక్కడ కూర్చొని మంట వేసుకుంటారు కదా, సో మంట వేసుకుంటారు అనమాట ఇక్కడ. సో మంట వేసుకుని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకో ఇదైతే గ్రిల్, వీళ్ళు కాల్చుకుంటారు కదా చికెన్ అవి కాల్చుకుంటారు మొత్తం అన్నీ తినడానికి అవన్నీ చేసుకోవడానికి అండ్ ఇవన్నీ చేసుకోవడానికి అనమాట. ఇంకోటి కూడా చూపిస్తాను. మొత్తం మూడు ఉన్నాయన్నమాట, ఒకటి రెండు అండ్ మూడు. అండ్ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ ఉంటుంది అనమాట, అంటే స్టైల్స్ ఉంటాయి, టైప్ ఆఫ్ స్టైల్స్ అయితే ఉంటాయి ఒక్కొక్క దాంట్లో. సో చూడండి ఇది ఎలా ఉందో చూడండి, ఎంత బాగుందో కదా ఇదైతే. సో చూడండి ఎంత లైటింగ్ అయితే వస్తుందో. అండ్ ఇక్కడ చాలా వేడిగా కూడా ఉంది, ఎందుకంటే లైట్ల వల్ల కొంచెం వేడి కూడా వస్తుంది అనమాట. సో చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో, నాకు చాలా అయితే పిచ్చి పిచ్చిగా నచ్చింది. అండ్ ఇంత కష్టపడి మీకోసం వీడియోలు తీస్తున్నాను కదా, అండ్ కొంచెం సపోర్ట్ చేశారంటే ఇంకా మంచి మంచి వీడియోస్, ఇంకా మంచి మంచి కంటెంట్ అనేది మీకోసం అయితే తీస్తానన్నమాట. సో చూసారు కదా ఎలా ఉందో, ఇదన్నమాట. ఈ ప్లేస్కి వచ్చి వాళ్ళు ఎంజాయ్ చేస్తారనమాట. ఎడారి మీకు చుట్టూరు కనపడుతుందా? మీకు చుట్టూరు చూపిస్తాను చూడండి ఒకసారి. చుట్టూరు ఎడారి అనమాట, మీకు ఎక్కడ చూసినా ఎడారి, ఫుల్ ఎడారి, చుట్టూరు ఎడారి ఉంటుంది. అండ్ ఇంకొక ఖైమా అయితే అటు సైడ్ ఉంది చూడండి, సైడ్ అటు సైడ్ అయితే ఒక ఖైమా ఉంది. అండ్ ఇంకోండి చూడండి ఎంత అలా ఉందో చూసారా. అండ్ ఇవి బాత్రూమ్స్ అన్నమాట, ఇవన్నీ బాత్రూమ్స్. అక్కడ కనిపించే టెంట్ ఏమో ఇక్కడ వర్క్ చేసే అన్న ఉండేది. సో ఇదనమాట. వీళ్ళు ఎంజాయ్ చేయడానికి ఎంత మనీ అయినా ఖర్చు పెడతారు, ఎంత ఉందో చూసారా. మన ఇంటి దగ్గర ఎంజాయ్ చేయాలంటే ఎంత మాత్రం ఎంజాయ్ చేయలేం. సో ఇదిగోండి ఇది చూసారా, ఇదేంటో చూద్దాం వెళ్ళి. ఇది ఓకే అన్న, ఓకే ఓకే. సో మనకైతే ఫుల్ సపోర్ట్ అనమాట. సో చూపిస్తాను చూడండి, ఇదిగోండి దీంట్లో ఇది వాష్రూము. సో వాష్రూమ్ చూసారా ఎలా ఉందో, ఏదో పెద్ద మన ఇంటి దగ్గర చూసుంటారు ఎప్పుడు ఇలాంటివి. సో చూడండి వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఎంత ఎలా ఉన్నాయంటే లగ్జరియస్ అనమాట. వీళ్ళు చేసే వర్క్ కానీ చేసేదానికి ఎంత లగ్జరీగా ఉందో చూసారా ఇదంతా. దీన్ని బాత్రూమ్ అంటే ఎవడన్నా నమ్ముతాడా దీన్ని? సో చూసారు కదా అంతలా ఉందన్నమాట. సో చూపిస్తాను చూడండి, ఇంకా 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 చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది చిన్న రేక్ షెడ్లా కాపాడుతుంది కదా మీకు. ఇదైతే బాత్రూమ్. సో అది సో చూసారా ఎంత బాగుందో. సో చూసారు కదా బాత్రూమ్ అయితే ఎలా ఉందో, మన ఇంటి దగ్గర పెద్ద రూమ్ ఉన్నట్టే ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఏంటంటే ఇక్కడ చేసే డ్రైవర్స్కి మాత్రం చిన్న రూమ్స్ ఇస్తారు. వీళ్ళు బాత్రూమ్ చూసారు ఎంత పెద్దవి ఉన్నాయో. సో చూడండి ఎంతెంత ఉన్నాయంటే ఇక్కడ మొత్తం అన్నీ ఉన్నాయి. వాళ్ళు ఆడుకోవడానికి ఉండడానికి ప్లేస్ కానీ మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో పక్కగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇది దగ్గరగా సిటీకి కొంచెం దూరమే, చాలా కిలోమీటర్లు ఉంటుంది లోపలికి. సో చూసారు కదా, సో ఇదన్నమాట మొత్తం అన్నీ ఉంటాయి ఇక్కడ వాళ్ళు వాడుకోవడానికి. మొత్తం వాలీబాల్ కానీ నెట్ కానీ వాళ్ళు కూర్చోవడానికి కానీ ఇంక అన్నీ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా ఉంది. సో చూసారు కదా, చూపిస్తాను చూడండి ఇంకా. సరే సరే మేడం, సరే. సో ఆయన అయితే ఫుల్ సపోర్ట్ అనమాట మనకి. ఎవరైనా వస్తే కంగారు పడొద్దు, తీసుకో వీడియోస్ ఏం కాదని చెప్పేసి అంటున్నారనమాట. సో మీకు ఎలా అనిపించిందో పక్కగా కామెంట్ చేయండి నాకు ఈ వీడియో. సో చూసారా ఎంత బాగుందంటే వామ్మో, ఇంకండి చక్కగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడికి వచ్చి. సో అంత బాగుందన్నమాట. సో ఈ వీడియో మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు, ఎందుకంటే kuwait వాళ్ళు ఎక్కడ ఎంజాయ్ చేస్తారని చాలా మందికి డౌట్ ఉంటుంది. అండ్ నాకు కూడా చాలా డౌట్ ఉందన్నమాట. సో ఈ డౌట్తో మొత్తం ప్రతి ఒక్కరు క్లియర్ అయిపోద్ది అనమాట. సో అంతలా ఉంది. ఆయన ఉండే ప్లేస్ కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ కుక్క కూడా ఉంది. మీకు డౌట్ ఏంటంటే కుక్క కూడా ఉంది, ఆ కుక్కను కూడా చూపిస్తాను చూడండి. అది మనల్ని చూసి ఎలా మురుగుతుందో చూపిస్తాను చూడండి ఒకసారి. అండ్ మీకు ఎలా అనిపించింది? నాకైతే పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది అనమాట. ఇక్కడే ఉండిపో ఉండిపోవాలనిపిస్తుంది కూడా. సో అంతలా అయితే ఉంది నాకైతే. సో ఇదిగోండి ఇక్కడైతే జనరేటరు జనరేటర్ రూము. సో కుక్కను చూపిస్తాను చూడండి. సో ఇది కనిపిస్తుందా కుక్క? అది చూడండి ఎంత గట్టిగా మరుగుతుందో. సో ఇప్పుడు అన్న ఉండే రూమ్ చూపిస్తాను చూడండి, అన్న ఉండే రూము. సో లాక్ చేసేసే ఉంది, మరి మరి ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు నాకు. సో అన్న ఉండేది ఇదనమాట, దీంట్లో ఉంటాడు అన్న. మరి ఇది అయితే లాక్ చేసి ఉంది, మరి అదే కట్టేసి ఉంది అనమాట. అటు సైడ్ వెళ్ళాలో మరి ఎటు సైడ్ వెళ్ళాలో చూద్దాం ఒకసారి చూసి, ఎటు సైడ్ వెళ్ళాలో ఒకసారి చూద్దాం, ఓకేనా?
అండ్ ఇటు సైడ్ కూడా అలానే ఉంది. అండ్ లోపలికి వెళ్ళటాకైతే లేదు. సో చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ మాత్రం చేయండి, ఎలా అనిపించిందో మీకు మాత్రం. ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో పక్కగా కామెంట్ చేసి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోక మర్చిపోకండి. ఎందుకంటే మీకోసం ఇంత రిస్క్ తీసుకొని నేను ఇంత దూరం వచ్చి తెలిసిన వాళ్ళతోటి అండ్ నేను ఇక్కడికైతే వచ్చి మీకైతే ఇదంతా చూపిస్తున్నాను. అదంతా కేవలం మీకోసమే అనమాట. ఇండియాలో నాకు చిన్న కొన్ని డౌట్స్ ఉండేవన్నమాట. సో ఆ డౌట్స్ అనేసి ఇవన్నీ క్లారిఫై చేసుకోవడానికైతే నేను నాతో పాటు మీ అందరికి కూడా ఒక డౌట్ అయితే ఉంటుంది కదా. సో ఆ డౌట్ క్లారిఫై చేద్దామని చెప్పేసి మీకోసం అయితే వచ్చేసాను. సో చూసారు కదా, ఎంత ఎంజాయ్ చేయాలంటే అంత ఎంజాయ్ చేస్తారనమాట వీళ్ళు kuwait వాళ్ళు అనేవాళ్ళు. సో చూసారు కదా, ఒక్కొక్క దానికి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ స్టైల్స్ అయితే ఉన్నాయి. సో ఇదేంటో చూద్దాం, ఇంట్రెస్టింగ్గా ఉంది. సో ఇదేంటో చూద్దాం ఒకసారి. సో ఇదేంటో చూద్దామా? సో ఇదేదో పొడి పెట్టుకునే దానిలా ఉంది. సో చూసారు కదా, నాకైతే చాలా పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తున్నారనమాట పిల్లలు అయితే. నాకు ఈ లైఫ్ స్టైల్ చూస్తుంటే నాకైతే మతిపోతుంది అనమాట. అండ్ చుట్టుపక్కల మీరైతే చూడండి, ఒక్క మనిషి లేడు. ఇతను కూడా, ఇతను వర్క్ చేసే అతను కూడా ఇతను ఒక్కడే ఉండాలన్నమాట. సో ఇక్కడ ఇతనే మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఒక కుక్క అయితే ఉంటుంది, ఆ కుక్కను కూడా ఇతనే చూసుకోవాలి. ఇక్కడైతే చెత్త చెదారం ఏం లేకుండా వాళ్ళు వచ్చే టయానికి ప్రతిదీ రెడీ చేసి పెట్టాలన్నమాట. సో చూసారు కదా ఎలా అనిపించింది మీకైతే. అండ్ బాత్రూమ్, నాకు బాత్రూమ్ చూస్తే మతిపోయింది. ఆ బాత్రూమ్ చూస్తుంటే నాకు ఇది ఇది అసలు బాత్రూమ్లా ఉందా మీకు చెప్పండి ఒకసారి. దాంట్లో లైటింగ్ కనిపిస్తుంది కదా, అది బాత్రూమ్లా ఉందా మీకు? అసలు అది బాత్రూమ్లానే కనపడట్లేదు, ఒక ఇల్లులా కనపడుతుంది నాకైతే. కాకపోతే అది బాత్రూమ్. సో అంతలా ఉంది. అండ్ ఎంట్రన్స్ చూడండి, ఎంట్రన్స్లో లైటింగ్ అండ్ లైన్స్లో లైటింగ్, మొత్తం అన్నింటిలో లైటింగ్ లైటింగ్ లైటింగ్. వీళ్ళ కరెంట్ ఏంటంటే జనరేటర్, జనరేటర్ ద్వారా కరెంట్. వాళ్ళకి డీజిల్ కూడా తెచ్చామని చెప్పాను కదా, సో జనరేటర్లోకి అనమాట. సో మీకు ఎలా అనిపిస్తుంది? కుక్క అయితే నాకు నుంచి అరుస్తుంది అరుస్తుంది అరుస్తూనే ఉంది. సో కొత్తగా వచ్చాను కదా, కొత్తగా వచ్చిన వాళ్ళు చూస్తుంటే ఆ మాత్రం ఉంటుందిలేండి మరి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో పక్కగా కామెంట్ చేయండి. ఎందుకు ఎందుకు ఇన్నిసార్లు కామెంట్ చేయండి కామెంట్ చేయండి అంటున్నానంటే నేను మీకోసమే ఇంత రిస్క్ తీసుకుని ఇంత దూరం వచ్చాను. సో అక్కడ ఒక అతను వెళ్తున్నాడు, బగ్గి వేసుకుని వెళ్తున్నాడు అనమాట. సో ఎడారి చాలా వాళ్ళకి కొట్టిన పిండి అనమాట. సో అలాగా వాళ్ళైతే ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇదిగోండి, ఇంత చలిలో డిసెంబర్లో ఎంత నాకైతే మతిపోతుంది అసలు, వీళ్ళు చూస్తుంటేనే మతిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఇది వాళ్ళు ఎంజాయ్ చేసే ప్లేసెస్ అనమాట. అండ్ మాటలు రావట్లేదు నన్ను ఇవన్నీ చూస్తుంటే నాకు నిజంగా మాటలు అయితే రావట్లేదు అనమాట, అంతలా ఉంది ప్లేస్ అనేది. సో చూపిస్తాను చూడండి, ఇంకా చూపిస్తాను ఇంకా చూపిస్తాను చూడండి. అండ్ ఇంకోండి, ఇందాకే వచ్చాను, మళ్ళీ వద్ద మళ్ళీ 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 వద్దామనిపిస్తుంది నాకు. ఇదిగోండి టీవీ చూసారా, టీవీ అండ్ వాటర్ బాటిల్స్, ఇంకా చాలా రకాలు అయితే ఉన్నాయి. మనం కూర్చుందాం, ఏ మనకు పోయిందే ఉంది, ఎవరు లేరు కదా, శుభ్రం కూర్చుందాం. సో నాకైతే పిచ్చిగా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు.
ఇదిగోండి దాని కింద ఇసుకని చూసారా, సాయిబాబా కాచుకుంటారనమాట. ఆ ఇసుకలో వేడి చేసుకుని కాచుకుంటారనమాట. సో పక్కగా కామెంట్ చేయండి వీడియో ఎలా అనిపించిందో. అండ్ నేనైతే ఫుల్ వీడియో తీశాను. అండ్ ఇది లెంత్ వీడియో కాబట్టి ఒక టూ పార్ట్స్ కింద నేనైతే పెడదాం అనుకుంటున్నాను. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో ఎంత షేర్ చేయగలరో అంతమందికి షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా అసలు kuwait వాళ్ళు ఎక్కడ ఎంజాయ్ చేస్తారు నైట్ టైము, అసలు ఎడారిలోకి ఎందుకు వెళ్తారు, ఎడారిలో అసలు ఏముంటాయి వాళ్ళకి ఉండడానికి అని చెప్పేసి ఒక డౌట్ ఉంటుంది కదా. సో వాళ్ళందరికీ ఇది ఒక మంచి వీడియో అవుతుంది, ఓకేనా. సో నాకైతే ఎంజాయ్ చేయాలనిపిస్తుంది, ఇంకా ఇక్కడ ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. సో మనకైతే టైం అవుతుంది కాబట్టి తొందరగా వెళ్ళిపోవాలి, ఓకేనా. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సపోర్ట్ చేయండి. అండ్ మీకోసం చాలా కష్టపడుతున్నాను, అంతా ఇంత కాదు, చాలా కష్టపడుతున్నాను, ఎంజాయ్ చేస్తూ కష్టపడుతున్నాను. అండ్ ఓకేనా, ప్లీజ్ సబ్స్క్రైబ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.